నువ్వు చంపలంటే వచ్చి ఇంత పై ఉన్నవాడు గొడవ ఎంత పట్టుకోవాలి ఏ నువ్వు లోపలేవా ఏమైనా సుందరం కొంచెం తొందర చాలా తప్పు ఆగండి మీరేం చేస్తున్నారు మీకు అర్థం నేను నేనేం చేశాను ఆ బ్రహ్మం భార్యకి పూలవాడికి సంబంధం ఉందని చెప్పారట నిజం కాబట్టి చెప్పాను ఏది నిజం చూసినవన్నీ నిజాలు కావు నువ్వు చెప్తే నమ్మేయాలా నమ్మద్దు కానీ ఎదుటి వారి గురించి మాట్లాడేటప్పుడు నిజాలు తెలుసుకోమంటున్నాను మాట్లాడడం తేలికే సరిదిద్దుకోవడమే కష్టం కాపురాలు కూల్చడం తేలికే నిలబెట్టడమే కష్టం ఈ పెద్ద బాల శిక్షలు వేమన సతకాలు మేము చదివాము ఇందాకేంటన్నావు నేను మాత్రమే తప్పు చేశానా నా వల్ల కాపురాలే కూలిపోయా నా వల్ల ఊళ్ళో వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారా ఏ నువ్వు తప్పు చేయలేదా నేనైనా నీ వెంటపడ్డానా పడ్డానా నేను ప్రేమించానా నన్ను పెళ్లి చూసిపోతల్లీ అని ప్రాధాయపడ్డానా లేదే నీయంతటా నువ్వే నా జీవితంలో వచ్చావు నువ్వు వచ్చినప్పటి నుంచి నాకు మనశ్శాంతి లేకుండా పోయింది అసలు నా జీవితంలోకి ఎందుకు వచ్చావే నన్ను ఎందుకు ఇన్ని కష్టాలు పెడుతున్నావు నేను మొట్టమొదటిసారిగా ఇష్టపడ్డా మగాడివి నువ్వే కనుక ఆడవాళ్ళని చూసి రాక్షసి అనుకొని వెళ్ళిపోతున్నప్పుడు నేను అమాయకత్వాన్ని చూసి ఇష్టపడ్డాను పరుగున వచ్చి బస్ ఎక్కి అంత వేగంతో దిగిపోయినప్పుడు నేను పసుతనాన్ని చూసి ఇష్టపడ్డాను రైస్ గోడౌన్ వంట ఎదురుగా ఉన్నా కన్నెత్తి చూడకుండా తల వంచుకుని వెళ్ళిపోయినప్పుడు మానవత్వాన్ని చూసి మరో మనిషి ఇప్పుడే అసలు మనిషిని చూస్తున్నావు ఇలాగే ఉంటాను నాలో అమ్మాయకుడిని చూసి ప్రేమించాలన్నావు కదా కాదని తెలిసిందిగా బయలుదేరు నా ఇంట్లోంచి నా జీవితంలోంచి కూడా శాశ్వతంగా వెళ్ళి కావాలంటే చేతులతో తిమరి దండం పెట్టుకుంటా ప్లీజ్ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళావని తెలిసేదాకా ఆలోచన లేని పని చేయదని చాలా గర్వంగా చెప్పుకునేదాన్ని రాష్టపడొచ్చాను రా కష్టపెడుతున్నానని ఇప్పుడే తెలిసింది ఇంకెప్పుడు నిన్ను కష్టపెట్టను రా ఇంకెప్పుడు నిన్ను కష్టపెట్టను రా కట్టుకున్న మొగుడు వీధి గుమ్మల్లో ఉంటే పెరట్ ఎన్ని పాపిష్టి పనులు జరిగినా బయటపడవు మరి కబురాలు కూల్చడం తెలికే నిలబెట్టడమే కష్టం സാധ ഇപ്പെട്ട മകാടി നമ്മേ കനക്ക చూడమ్మా తెంచుకోవడానికి ఆవేశం చాలమ్మా కానీ కలిసి జీవితాన్ని పంచుకోవడానికి ఆలోచన కావాలి సుందరం అమాయకుడు కాబట్టి అందరి చేత చెప్పించుకునే పరిస్థితి తెచ్చుకున్నాడు కానీ నువ్వు ఇరవై ఏళ్ల వయసులోనే అరవై సంవత్సరాల ఆలోచనలు ఉండదని నీకు చెప్పాల్సిన అవసరం లేదు ఏదో మనసు ఉండబడతా చెబుతున్నాను మరొక్కసారి ఆలోచించమ్మా అమ్మగారు ఇక్కడ ఎవరో పడిపోయారండి అయ్యో ఒకసారి చూడు ఇలా కాదేమో సార్ ఎలా పెట్టాలో చెప్పు చాలా వీక్ గా కొట్టుకుంటోంది ఇలా కాదేమో సార్ మరి ఎలా పెట్టాలో చెప్పు అసలు సౌండ్ లేదు బ్యాండేజ్ ఎక్కువ సార్ ఓహో అలాగా ఆ రాత్రికి బాగా రెస్ట్ తీసుకోమని చెప్పు ఉంటే రేపు పొద్దున కలుస్తా డాక్టర్ డాక్టర్ గారు ంటగ్లి చిన్న దెబ్బే కదా అంత కట్టు కట్టేเร బ్యాండేజ్ ఉంది కదా అని వాడేశా నాటకర నాటకర ఆ జ్వరమండ ఎవరికి నీక నాకది వీడికనే ఇప్పుడు ఏ పోయిలో ఉన్నాడు సరే పంపించు పంపించేద్దాం ఆ పైకి లేవయ్యా ఇంటికి ఎక్కడ సుందరం ఎవడను నువ్వు గిల్కరెడుడు కుండా మాటడ రూల్స్ ఒప్పుకో ఏడి సుందరం ఎక్కడ ఉన్నాడు ఏం చేస్తున్నాడు ఏంట్రా నవత ట్రాన్స్‌పోర్టింగ్ పంపించాల్సిన స పార్సల్ అరే అల్లుడు సుందరం సార్ ఇన్ని కట్లు కట్టారంటే ఎవడో గట్టిగా ఉంటాడు ఇప్పుడు కూడా కొడతారేంటి సార్ కొట్టకుండా మాట్లాడడానికి రూల్స్ ఒప్పుకో మనకన్నా బాగా గుమ్మారు సార్ తప్పుకో